మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావుపై పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీరెడ్డి ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ నాయకులను తక్కువ అంచనా వేయొద్దన్నారు. కాంగ్రెస్ నాయకులు జోలికి వస్తే పొలిమేర వరకు తరిమి కొడతామని హెచ్చరించారు. ఎర్రబెల్లి వయసుతో పాటు హుందాతనాన్ని కాపాడుకోవాలని హితవు పలికారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ జెండా ఎగరని ఊరు ఉండదన్నారు. కాంగ్రెస్ సత్తా ఏంటో లోకల్ బాడీ ఎన్నికల్లో చూపిస్తామన్నారు. అక్కడ చూసుకుందాం మీ సత్తా ఏంటో మా సత్తా ఏంటో అంటూ మాస్ వార్నింగ్ ఇచ్చారు ఎమ్మెల్యే యశస్విని. మీడియాతో మాట్లాడే యశస్విని రెడ్డి, అమ్మాయి చిన్నగా ఉంది, సాఫ్ట్ గా ఉందని అనుకోకండి, మీకు అంతా ఇంట్రెస్ట్ ఉంటే అత్తా కోడళ్ల సినిమా సీరియల్ చూపిస్తా అన్నారు. ఇంకోసారి అత్త కోడలని మాట్లాడితే మర్యాదగా ఉండదన్నారు. అందరికీ కుటుంబాలు ఉన్నాయి, పాలకుర్తిని దోచుకుంది దాచుకుంది బీఆర్ఎస్ మాజీ మంత్రి ఎర్రబెల్లి కాదా అని ప్రశ్నించారు. బీఆర్ఎస్ నేతలు భూ కబ్జాలు దందాలు చేసి ప్రజల సొమ్ము దోచుకున్నారని మండిపడ్డారు. మీ ఇళ్లలో పెళ్లాలు బిడ్డలు అత్త కోడలు లేరా, మా ఇంట్లోనే ఎందుకు తొంగి చూస్తున్నారంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు యశస్విని రెడ్డి.
ఈ ఆపోజిషన్ లీడర్లకి నిద్రపట్టక మా మీద ఏదో ఒక ఆరోపణలు చేయటం మొదలుపెట్టారు. అది మేము గెలిచిన 3 నెలల నుంచే మా మీద ఆరోపణలు చేయటం మొదలుపెట్టారు. అది వాళ్ళకి గూఢం అనేది ఇంకా మింగుడు పట్టట్లేదు. దీని మీద మీ అందరికీ తెలుసు, ఆ రోజు పాలకుర్తికి వచ్చినప్పుడు ఒక గోలు మీద ఒక పేద ప్రజలకి సర్వీస్ చేయాలని వచ్చినాం. అలాగే కాంగ్రెస్ పేద మన ప్రజలు కూడా, పాలకుర్తి ప్రజలు కూడా మమ్మల్ని గెలిపించినారు. వాళ్ళందరూ కూడా మేము కృతజ్ఞతలు చెప్పుకుంటూ, మరి ఈరోజు మనకి పాలకుర్తిలో ఒక స్వతంత్రం అనేది వచ్చింది. ఆ స్వతంత్రంతో ప్రజలు మంచిగా క్షేమంగా బతుకుతున్నారు. అదనేది ఆపోజిషన్ పార్టీ అనేది మింగుడు పట్టలేదు. పడకుండా మా మీద ఏదో ఒక ఆరోపణలు, అత్తాకోడలు అని చెప్పడం అనేది జరుగుతున్నది. ఒకడేమో అత్తాకోడలు అని మాట్లాడతాడు, ఇంకొకడేమో మేము అమెరికా ఇండియా నుంచి పాలకుర్తి నుంచి డబ్బులు సంచులు సంచులు అమెరికాకి మోసుకెళ్తున్నాం అని చెప్తాడు. అసలు సంచులు సంచులు మోసుకెళ్ళింది పాలకుర్తిని దోచుకొని దాచుకొని చేసింది మీ టీఆర్ఎస్ ప్రభుత్వం కాదా?
ఎంత చేయాలనుకుంటున్నారో చెయ్యండి. ఇంకొకసారి అత్తా కోడళ్ళని లేనిపోని మాటలు మాట్లాడితే మటుకు అది అస్సలు కూడా మర్యాద ఉండదండి. ఎందుకంటే మీకు కూడా కుటుంబాలు ఉన్నాయి, అది అట్లా మాట్లాడటం చాలా తప్పు. ఒకళ్ళ ఇంట్లో కావాలని తొంగి చూసి అక్కడ ఏం లేనిది కూడా ఊహించి ఒక సినిమాటిక్ విధంగా ఏదో చిచ్చు రేపే విధంగా మాట్లాడితే మన అందరికీ కూడా కుటుంబాలు ఉన్నాయి. ఎప్పుడు కూడా ఎన్నడూ కూడా వ్యక్తిగతంగా మిమ్మల్ని ఎవరిని కూడా నేను ఎన్నడూ కూడా అనలేదు. నేనే కాదు మా అత్తమ్మ కూడా వ్యక్తిగతంగా ఎవ్వరం అనలేదు. ఇంకొకసారి మీరు అత్త కోడలు అంటే అనుకోండి, నాదేంది అనుకుంటారా అనుకోండి. నేను క్లారిటీ ఇవ్వడం నా బాధ్యత కాబట్టి ఇస్తున్నా. మీరు అనుకుంటారా ఇంకా అనుకుంటే జనాలు మిమ్మల్ని జోకర్ల లెక్క చూస్తారు. మీకేం పని పాట లేదేమో, ఓడిపోయినాక ఫ్రస్ట్రేషన్ తోటి రోడ్ల పైన తిరుగుతుండ్రు, అందుకే ఇంకేం చేయాలో తెలియకుండా ఇదంతా చేస్తుండ్రు అనుకుంటారు. కాబట్టి జాగ్రత్త, ఏదైనా మాట్లాడే ముందు జాగ్రత్త, మీ హుందాతనాన్ని పోగొట్టుకోకండి. ఎందుకంటే మీరంటే ఒక హుందా ఉంటే బాగుంటుంది, కొంచెం పెద్దవాళ్ళు హుందా ఉంటే బాగుంటుంది. అనవసరంగా ఇదంతా చేస్తే ఏమొస్తుంది చెప్పండి. మేమిద్దరం మంచిగానే ఉన్నాం. అమెరికాకు పోతారని అంటే ఇందాక మా అత్తమ్మ చెప్పిండ్రు, మరి ఫ్యామిలీ అంతా అక్కడ ఉన్నప్పుడు పోయి వస్తే పోయి వస్తారు, ఎవరు పోవట్లేరు, పోయి ఇట్లా పోయి అట్లా వస్తారు. అంతేగాని పాలకుర్తి ప్రజలు ఆనాడు వచ్చింది పాలకుర్తి ప్రజల కోసమే, ఈరోజు ఉండేది పాలకుర్తి ప్రజల కోసమే. ఖచ్చితంగా కార్యకర్తల్ని అట్లనే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని లేనిపోని వాటికి గురి చేస్తే మటుకు అస్సలు ఊకునేది లేదు. మా కాంగ్రెస్ పార్టీ లీడర్స్ ఇక్కడ ఒక్కసారి ఇక్కడ అంతా చుట్టూ కవర్ చేయండి, ఇక్కడనే కనిపిస్తుంది మీకు మా కోఆర్డినేషన్ ఏందన్నది అదంతా కూడా.